కొద్దిసేపటి క్రితమే జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి చేరుకున్నారట మాజీ సీఎం జగన్ గారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతున్నాయి. ఉన్నట్టుండి మాజీ సీఎం జగన్ గారు జూనియర్ ఇంటికి ఎందుకు వెళ్తున్నాడు అంటూ షాక్కి గురవుతున్నారు టీడీపీ కార్యకర్తలు సైతం. అయితే ప్రస్తుతం మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు సీఎం పదవిని మరి పొందడమే కాదు, ప్రజలకి సైతం ఎన్నో సేవలు చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే మరి మాజీ సీఎం జగన్ గారు ఓడిపోయిన అందున మరి మళ్ళీ ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు సీఎం అయినందున ఇప్పుడు కొన్ని విషయాలైతే ఎంతో వైరల్గా మారుతున్నాయి. ప్రస్తుతం మరి పది సంవత్సరాల పాటు ప్రజలకు సేవ చేసిన మాజీ సీఎం జగన్ గారు ప్రస్తుతం విశ్రాంతి తీసుకుంటున్నారు అంటూ మరికొందరు చెప్పుకొస్తున్నారు. అయితే ఇదిలా ఉండగా కొద్దిసేపటి క్రితమే జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి చేరుకున్నారట మరి మన మాజీ సీఎం జగన్ గారు. ఉన్నట్టుండి జగన్ ఇంటికి ఎందుకు చేరుకున్నారు అంటూ కూడా ఈ విషయంపై మరి టీడీపీ టీడీపీ కార్యకర్తలు అలాగే వైసీపీ కార్యకర్తలు సైతం షాక్కి గురవుతున్నారు. ప్రస్తుతం మరి నారా చంద్రబాబు నాయుడు గారి ఇంటికి సైతం జగన్ వెళ్ళినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఇదే తరుణంలోనే జూనియర్ ఎన్టీఆర్ అలాగే మరి మన మాజీ సీఎం జగన్ గారు ఒకే దగ్గర చదువుకున్నారట. అంతేకాదు వీరి మధ్య ఎంతో బాండింగ్ ఉన్నట్లుగా ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. అయితే ఈ తరుణంలోనే మన స్వయాన జూనియర్ ఎన్టీఆర్ గారు మాజీ సీఎం జగన్ గారిని తన ఇంటికి ఆహ్వానించడంతో మరి కొద్దిసేపటి క్రితమే తన భార్యతో కలిసి అక్కడికి చేరుకున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి.